హలో అండి, నమస్తే. నేను మీ Vijaya. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక healthy recipe చూపించబోతున్నాను. దీన్ని బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ తినచ్చండి. ఇది హెల్త్కి చాలా మంచిది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో మీకు తగినంత పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఆనియన్స్ అనేవి ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగనవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో 2 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల దాకా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ అంతా మరిగేలోపు ఒక గిన్నెలో పావు కప్పు దాకా జొన్న పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నీళ్ళంతా ఒకేసారి వేసేకండి, ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా జారుడుగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మరుగుతున్న నీళ్ళల్లో కలిపి పెట్టుకున్నటువంటి జొన్నపిండి మిక్స్ అంతా వేసుకోవాలి. వేసుకునే ముందు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి, లేదా అడుగు నుండిపోతుంది పిండి అంతా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అంతా ఒకేసారి వేసుకొని వెంటనే దీన్ని కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే 1 స్పూన్ దాకా తురిమిన కొబ్బరిని వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా చిక్కపడేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. చూసారు కదా, కొద్దిగా చిక్కపడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి jonna java రెడీ అయిపోయింది. వెయిట్ లాస్ కోసం ఇది బాగా యూజ్ అవుతుందండి. అలాగే డయాబెటిక్స్ కూడా చాలా మంచిది. మరి ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.